ఓం శాంతి. ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీకు జ్ఞానం మూడవ నేత్రమునిచ్చేందుకు తండ్రి వచ్చారు. దీని ద్వారా మీరు సృష్టి ఆది మధ్య అంత్యాలు తెలుసుకుంటారు. ప్రశ్న: సింహిని, ఆడసింహము, షేరిని శక్తులైన మీరు మాత్రమే ఏ విషయాన్ని ధైర్యంగా అర్థం చేయించగలరు? జవాబు: ఇతర ధర్మాల వారికి మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి, పరమాత్మగా కాదు అని తండ్రి చెప్తున్నారు. ఆత్మ అని తెలుసుకొని తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి. మీరు ముక్తి ధామానికి వెళ్ళిపోతారు. స్వయాన్ని పరమాత్మగా భావిస్తే మీ వికర్మలు వినాశనం అవ్వవు, అంటే మీ పాపం పోదు. ఈ విషయాన్ని చాలా ధైర్యంగా షేర్ని శక్తులైన మీరు మాత్రమే అర్థం చేయించగలరు. అర్థం చేయించే అభ్యాసం కూడా ఉండాలి. పాట: నేత్రహీనులకు దారి చూపించండి ప్రభు. ఓం శాంతి. ఆత్మిక స్మృతి యాత్ర చేయడం కఠినమని పిల్లలు అనుభవం చేస్తున్నారు. భక్తి మార్గంలో గడప గడప వద్ద దెబ్బలు తినవలసి వస్తుంది. అనేక విధాలైన జపతపాలు, యజ్ఞాలు చేస్తారు. శాస్త్రాలు మొదలైనవి చదువుతారు. ఈ కారణంగానే బ్రహ్మరాత్రి అని అంటారు. అర్ధకల్పం రాత్రి, అర్ధకల్పం పగలు. ఒక్క బ్రహ్మ మాత్రమే ఉండరు కదా. ప్రజాపిత బ్రహ్మ అయితే వారి పిల్లలు కుమార్ కుమారీలు కూడా తప్పకుండా ఉంటారు. కానీ మనుషులకి ఈ విషయం తెలియదు. జ్ఞానం మూడవ నేత్రమును ఆ తండ్రి పిల్లలకి ఇస్తున్నారు. దీని ద్వారా మీకు సృష్టి ఆది మధ్య అంత్యాల జ్ఞానం లభించింది. మీరు కల్పక్రితం కూడా బ్రాహ్మణులుగా ఉండి దేవతలుగా అయ్యారు. అప్పుడు దేవతలుగా అయిన వారే ఇప్పుడు మళ్ళీ అవుతారు. మీరు ఆది సనాతన దేవి దేవతా ధర్మానికి చెందినవారు. మీరే పూజ్యులుగా, మీరే పూజారులుగా అవుతారు. ఇంగ్లీష్లో పూజ్యులను పూజా యోగ్యులు, వర్షిప్ వర్ది అని, పూజారులను వర్షిప్పర్ అని అంటారు. భారతదేశమే అర్ధకల్పం పూజారిగా అవుతుంది. మేము పూజ్యులుగా ఉండి పూజారులుగా అయ్యాము అని ఆత్మ అంగీకరిస్తుంది. పూజ్యుల నుండి పూజారులుగా మళ్ళీ పూజ్యులుగా అవుతారు. తండ్రి పూజ్యునిగా పూజారిగా అవ్వరు. మేము పూజ్యులైన పావన దేవీ దేవతలుగా ఉండేవారమని ఎనభై నాలుగు జన్మల తర్వాత పూర్తి పతితమై పూజారులుగా అవుతాము అని మీరంటారు.
ఇప్పుడు ఎవరైతే ఆది సనాతన దేవి దేవత ధర్మానికి చెందిన భారత్వాసులో వారికి వారి ధర్మం గురించి కొద్దిగా కూడా తెలియదు. అన్ని ధర్మాల వారికి మీ మాటలు అర్థము కావు. ఎవరు ఈ ధర్మం నుండి బదిలీ అయి ఉంటారో వారే వస్తారు. ఈ విధంగా చాలామంది బదిలీ కన్వర్ట్ అయి వెళ్ళిపోయారు. తండ్రి చెప్తున్నారు, శివుడిని మరియు దేవి దేవతలను పూజించే వారికి సులభం. ఇతర ధర్మాల వారు ప్రశ్నలతో తలలు పాడు చేస్తారు. బదిలీ అయిన వారికి టచ్ అయ్యి ఇక్కడికి వచ్చి అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తారు, లేకుంటే అంగీకరించరు. ఆర్య సమాజం నుండి కూడా చాలామంది వచ్చారు, సిక్కులు కూడా వచ్చారు. ఆది సనాతన దేవి దేవత ధర్మం వారు ఎవరైతే బదిలీ అయ్యారో వారు తమ ధర్మంలోకి తప్పక రావాల్సి వస్తుంది. వృక్షంలో కూడా వేరు వేరు సెక్షన్లు ఉన్నాయి. వచ్చేది కూడా నెంబర్ వారుగా వస్తారు. వృక్షం అంటే ఇక్కడ కల్పవృక్షం కాదు, పైన పరంధామంలో వృక్షాకారంలో ఉన్నాం కదా బాబా క్రింద ఆత్మలందరూ. అది వచ్చేది కూడా నంబర్ వారుగానే కొమ్మలు రెమ్మలు వస్తూ ఉంటాయి. వారు పవిత్రంగా ఉన్నందున వారి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో దేవీ దేవత ధర్మపు పునాది లేనే లేదు. ఇప్పుడు మళ్ళీ వేయవలసి వస్తుంది. సోదరి సోదరులుగా చేసే తీరాలి. ఒక్క తండ్రి పిల్లలైనా మీరంతా ఆత్మలు, భాయి భాయి. ఆ తర్వాత సోదరి సోదరులుగా అవుతారు. ఇప్పుడు నూతన సృష్టి స్థాపన అవుతూ ఉంది. మొట్టమొదట బ్రాహ్మణులు మరియు నూతన సృష్టి స్థాపనలో ప్రజాపిత బ్రహ్మ ఆవశ్యకత తప్పకుండా ఉంది. బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులు వస్తారు. దీనిని రుద్ర జ్ఞాన యజ్ఞం అని కూడా అంటారు. ఇందులో ప్రజాపిత బ్రహ్మ సంతానమైన బ్రాహ్మణులు తప్పకుండా అవసరం. అతని గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ బ్రాహ్మణులు మొదటి నెంబర్లో శిఖలు. ఆదం బీబీ యాడమ్ ఈవును కూడా అంగీకరిస్తారు. ఇప్పుడు మళ్ళీ పూజారుల నుండి పూజ్యులుగా అవుతున్నారు. అన్నిటికంటే మంచి స్మృతినిప్పించే మందిరం దిల్వాడ మధుబన్లో ఉండేది. క్రింద తపస్సులో కూర్చొని ఉన్నారు, పైన స్వర్గ రాజ్యము చూపించారు. ఇక్కడైతే మీరు చైతన్యంగా కూర్చొని ఉన్నారు. మీ మందిరం శిథిలమై సమాప్తం అవుతుంది. భక్తి మార్గంలో మళ్ళీ తయారవుతుంది. ఇప్పుడు మనం రాజయోగం నేర్చుకుంటున్నాము అని, మళ్ళీ నూతన ప్రపంచంలోకి వెళ్తాము అని మీకు తెలుసు. అది జడ మందిరము. మీరు చైతన్యంగా కూర్చొని ఉన్నారు. మనుషులు ముఖ్యమైన మందిరాన్ని సరిగ్గా కట్టించారు. స్వర్గాన్ని ఎక్కడ చూపించాలి? అందుకే పై కప్పులో చూపించారు. దీనిపై చాలా బాగా అర్థం చేయించగలరు. భారతదేశమే స్వర్గంగా ఉండేది, ఇప్పుడు భారతదేశమే నరకంగా అయింది అని చెప్పండి. ఈ ధర్మం వారైతే వెంటనే అర్థం చేసుకుంటారు. గమనిస్తే హిందువులలో కూడా అనేక ధర్మాలలోకి వెళ్ళి చేరిపోయారు.
మీరు వారిని తెచ్చేందుకు చాలా శ్రమ చేయవలసి వస్తుంది. స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను ఒక్కరిని స్మృతి చేస్తే చాలు, ఇక ఏమీ చేయనవసరం లేదు అని బాబా తెలిపించారు. ఎవరికి అర్థం చేయించే అభ్యాసం లేదు, వారు ఏమీ మాట్లాడరాదు. లేకుంటే బీకేలను అవమానపరుస్తారు కరెక్ట్గా చెప్పకపోతే. వేరే ధర్మాల వారైతే వారికి మీరు ముక్తిధామానికి వెళ్ళాలి అనుకుంటే స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. స్వయాన్ని పరమాత్మగా భావించకండి. స్వయాన్ని ఆత్మగా భావించి పరమాత్మను స్మృతి చేస్తే మీ జన్మ జన్మాంతరాల పాపాలు నశిస్తాయి, ముక్తిధామానికి వెళ్ళిపోతారు. మీ కొరకు ఈ మన్మనాభవ అనే మంత్రం ఒక్కటే చాలు అని చెప్పండి. కానీ మాట్లాడే ధైర్యం ఉండాలి. సింహిని శక్తులే అంటే ఆడసింహాలు. మీరు ధైర్యంగా సేవ చేయగలరు. సన్యాసులు విదేశాలకు వెళ్ళి విదేశీయులను తీసుకొస్తారు. మీకు ఆధ్యాత్మిక జ్ఞానం ఇస్తాము అని తీసుకువస్తారు. కానీ వారికి ఇప్పుడు తండ్రిని గురించే తెలియదు. బ్రహ్మతత్వాన్ని భగవంతుడని భావించి దానిని స్మృతి చేయమని అంటారు. ఈ మంత్రంనిచ్చి ఏదైనా ఒక పక్షిని పంజరంలో బంధించినట్లు వారిని బంధిస్తారు, అంతే. ఇది అర్థం చేయించేందుకు కూడా సమయం పడుతుంది. ప్రతి చిత్రముపై భాగంలో శివ భగవాను వాచ అని వ్రాయాలి అని బాబా తెలిపారు. ఈ ప్రపంచంలో అందరూ దిక్కులేని అనాథలుగా ఉన్నారని మీకు తెలుసు. మీరే తల్లి తండ్రి అని పిలుస్తారైతే దీని అర్థమేమి? అర్థం తెలియకుండానే మీ కృప వలన అపారమైన సుఖమని పాడుతూ ఉంటారు. ఇప్పుడు తండ్రి స్వర్గ సుఖమునిచ్చేందుకు మిమ్మలను చదివిస్తూ ఉన్నారు. దాని కొరకే మీరు పురుషార్థము చేస్తున్నారు. ఎవరు చేస్తారో వారే పొందుకుంటారు. ఈ సమయంలో అయితే అందరూ పతితులుగానే ఉన్నారు. పావన ప్రపంచం స్వర్గం ఒక్కటే. అది నూతన ప్రపంచం. ఇక్కడ ఒక్కరు కూడా సతో ప్రధానంగా లేరు. సత్యుగంలో ఎవరు సతో ప్రధానంగా ఉండినారో వారే పతితమై తమో ప్రధానమైపోతారు. యేసుక్రీస్తు వెనుక వారి ధర్మానికి చెందిన వారు ఎవరైతే వస్తారో వారు మొదట సతో ప్రధానంగా ఉంటారు కదా. లక్షల సంఖ్య అయినప్పుడు యుద్ధం చేసి సార్వభౌమత్వం తీసుకునేందుకు వారి సైన్యం తయారవుతుంది. వారికి దుఃఖము తక్కువే, సుఖం కూడా తక్కువే. లేటుగా వచ్చారు కనుక మీకు దొరికినంత సుఖం మరెవ్వరికీ లభించదు. మీరిప్పుడు సుఖధామంలోకి వచ్చుటకు తయారవుతూ ఉన్నారు. మిగిలిన ధర్మాల వారెవ్వరూ స్వర్గంలోకి రారు. భారతదేశం స్వర్గంగా ఉన్నప్పుడు అటువంటి పావన ఖండం మరొకటి ఉండనే ఉండదు. తండ్రి ఎప్పుడు వస్తారో అప్పుడు మాత్రమే ఈశ్వరీయ రాజ్యం స్థాపన అవుతుంది. అక్కడ యుద్ధము మొదలైనవేవి ఉండవు. జగడాలాటుట, కొట్లాడుట చాలా కాలం తర్వాత మొదలవుతుంది. భారత్వాసులు ఎక్కువగా యుద్ధాలు చేయలేదు.
కొంతమంది మాత్రమే పరస్పరము కొట్లాడుకొని వేరైపోయారు. ద్వాపరయుగంలో ఒకరిపై ఒకరు దండెత్తుతారు. ఈ చిత్రాలు మొదలైనవి తయారు చేసేందుకు కూడా చాలా మంచి బుద్ధి కావాలి. స్వర్గంగా ఉండిన భారతదేశం నరకంగా ఎలా అయిందో వచ్చి తెలుసుకోండి అని కూడా వ్రాయాలి. భారతదేశం సద్గతిలో ఉండేది, ఇప్పుడు దుర్గతిలో ఉంది. ఇప్పుడు సద్గతిని పొందేందుకు తండ్రి జ్ఞానం ఇస్తున్నారు. మనుషులకు ఈ ఆత్మిక జ్ఞానం ఉండదు. ఒక్క పరంపిత పరమాత్మలో మాత్రమే జ్ఞానం ఉంటుంది. తండ్రి జ్ఞానాన్ని ఆత్మలకు ఇస్తున్నారు. మిగిలిన మనుషులకు మనుషులే ఇస్తారు. శాస్త్రాలు కూడా మనుషులే వ్రాశారు, మనుషులే చదివారు. ఇక్కడ మిమ్మల్ని ఆత్మిక తండ్రి చదివిస్తూ ఉన్నారు. ఆత్మలు చదువుకుంటాయి. చదివేది ఆత్మలే కదా. అక్కడ చదివేది వ్రాసేది మనుష్యులే. పరమాత్మకు శాస్త్రాలు మొదలైనవి చదివే అవసరం లేదు. తండ్రి అంటున్నారు, ఈ శాస్త్రాలు మొదలైన వాటితో ఎవ్వరికీ సద్గతి లభించదు. నేనే వచ్చి అందరినీ వాపస్ తీసుకెళ్ళాలి. ఇప్పుడు ప్రపంచంలో కోట్ల కొలది మనుషులు ఉన్నారు. సత్యుగంలో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉన్నప్పుడు అక్కడ తొమ్మిది లక్షల మంది మాత్రమే ఉంటారు. చాలా చిన్న వృక్షంగా ఉంటుంది. అయితే ఆలోచించండి, ఇన్ని ఆత్మలు ఎచ్చట ఉండినాయి? బ్రహ్మతత్వంలో కానీ నీటిలో కానీ లీనమవ్వలేదు. ఆత్మలంతా ముక్తిధామంలో ఉంటాయి. ప్రతి ఆత్మ అవినాశిగా ఉంటుంది. దానిలో అవినాశి పాత్ర ఇమిడి ఉంది. అది ఎప్పుడూ నశించదు. ఆత్మ వినాశనం అవ్వదు. ఆత్మ ఒక బిందువులాగా ఉంటుంది. పోతే నిర్వాణానికి ఎవ్వరూ వెళ్ళలేరు. ఎప్పుడు ఆత్మలన్నీ వచ్చేస్తాయో అప్పుడు నేను వచ్చి అందరినీ తీసుకెళ్తాను. తండ్రి పాత్ర చివరిలో ఉంటుంది. నూతన ప్రపంచ స్థాపన తర్వాత పాత ప్రపంచ వినాశనం జరుగుతుంది. ఇది కూడా డ్రామాలో ఫిక్స్ అయింది. మీరు ఆర్య సమాజం వారి గుంపుకు అర్థం చేస్తే అందులో ఈ దేవి దేవత ధర్మం వారు ఉంటే వారికి టచ్ అవుతుంది. వారే ఈ విషయం రైట్ అని ఒప్పుకుంటారు. పరమాత్మ సర్వవ్యాపి ఎలా అవుతారు? భగవంతుడు అనగా తండ్రి, వారి నుండి వారసత్వం లభిస్తుంది. ఆర్య సమాజం వారు కూడా కొంతమంది మీ వద్దకు వస్తారు కదా, వారిని కూడా నాటు మొక్క అని అంటారు. మీరు అర్థం చేస్తూ ఉండండి. మీ కులానికి చెందిన వారైతే, అంటే దేవీ దేవత కులంలో ఉండి తర్వాత ఆర్య సమాజంలోకి వెళ్ళిన వారు ద్వాపరయుగం నుండి వారైతే తప్పకుండా వచ్చేస్తారు. భగవంతుడైన తండ్రి ఒక్కరు మాత్రమే పావనమయ్యేందుకు యుక్తులు తెలుపుతారు.
భగవాను వాచ, నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి, నేను పతిత పావనుడను. నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమై ముక్తిధామానికి వచ్చేస్తారు. ఈ నా సందేశం అన్ని ధర్మాల వారికి తెలపండి. దేహ ధర్మాలన్నీ వదిలి నన్ను స్మృతి చేస్తే మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు అని తండ్రే చెప్తున్నారు డైరెక్ట్గా అని వారికి చెప్పండి. నేను గుజరాతీని, నేను ఫలానా, నేను కర్ణాటక, నేను ఆంధ్ర, ఇవన్నీ వదిలేయండి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. దీనిని యోగాగ్ని అని అంటారు. సంభాళించుకొని అడుగు వేయాలి. అందరికీ ఈ విషయాలు అర్థం అవ్వవు. తండ్రి అంటున్నారు, నేను ఒక్కరినే పతిత పావనుడను, మీరందరూ పతితులే. నిర్వాణ ధామానికి కూడా పావనం అవ్వకుండా రాలేరు. రచన యొక్క ఆది మధ్య అంత్యాలను కూడా అర్థం చేసుకోవాలి. పూర్తిగా అర్థం చేసుకుంటేనే ఉన్నత పదవి పొందగలరు. భక్తి కొంచెంగా చేసి ఉంటే జ్ఞానం కూడా కొద్దిగానే అర్థమవుతుంది. చాలా భక్తి చేసి ఉంటే జ్ఞానం కూడా చాలా తెలుసుకుంటారు. తండ్రి తెలిపించే జ్ఞానాన్ని ధారణ చేయండి. వానప్రస్థులకైతే చాలా సులభం. గృహస్థ వ్యవహారం నుండి దూరం అవుతారు. వానప్రస్థ అవస్థ అరవై సంవత్సరాల తర్వాత వస్తుంది. గురువులను కూడా అప్పుడు ఆశ్రయిస్తారు. ఈ కాలంలో చిన్న వయసులోనే గురువుల వద్దకు పంపిస్తారు. లేకుంటే మొదట తండ్రి, తర్వాత టీచరు, అరవై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత గురువు వద్దకు వెళ్తారు. సద్గతి దాత ఒక్క తండ్రి మాత్రమే. ఈ గురువులందరూ ధనం సంపాదించేందుకు పన్నిన యుక్తులు. సద్గతినిచ్చే సద్గురు ఒక్క తండ్రి మాత్రమే. సర్వులకు సద్గతినిచ్చే తండ్రి అంటున్నారు. నేను మీకు సర్వ వేద శాస్త్రాల సారాన్ని వినిపిస్తున్నా. అదంతా భక్తి మార్గపు సామగ్రి. తాపలంటే మెట్లు క్రిందకు దిగే తీరాలి. భక్తి పూర్తి అయిన తర్వాత జ్ఞానం లభించినప్పుడు భక్తి అంటే వైరాగ్యం ఏర్పడుతుంది. ఈ ప్రపంచం అంటే ఇప్పుడు మీకు వైరాగ్యం కలుగుతుంది. కానీ ప్రపంచం వదిలి ఎచ్చటికి వెళ్తారు? ఈ ప్రపంచమంతా సమాప్తం అయిపోతుంది అని మీకు తెలుసు. అందువలన ఇప్పుడు అనంతమైన ప్రపంచాన్ని సన్యసించాలి. పవిత్రం అవ్వకుండా ఇంటికి వెళ్ళలేరు. పవిత్రంగా అయ్యేందుకు స్మృతి యాత్ర చేయాలి. భారతదేశంలో రక్తపు నదులు ప్రవహించిన పిదప మళ్ళీ పాల నదులు ప్రవహిస్తాయి. విష్ణువును కూడా క్షీరసాగరంలో చూపిస్తారు. ఈ యుద్ధం ద్వారా ముక్తి జీవన్ముక్తుల గేటు తెరవబడుతుంది అని అర్థం చేయించబడుతుంది. పిల్లలైనా మీరు ఎంతెంత ముందడుగు వేస్తూ ఉంటారో అంత ప్రభావం వెలువడుతూ ఉంటుంది. ఇప్పుడు యుద్ధం జరగనే జరుగుతుంది. ఇంతకుముందు చిన్న అగ్ని కణముతో ఏమి జరిగిందో చూశారు కదా.
యుద్ధం తప్పకుండా జరుగుతుంది అని అర్థం చేసుకుంటారు. యుద్ధం జరుగుతూనే ఉంటుంది, ఒకరికొకరు సహాయకారులు అవుతూనే ఉంటారు. మీకు నూతన ప్రపంచం కావాలి అంటే పురాతన ప్రపంచం యుద్ధం ద్వారానే, ఇప్పుడు రాబోయే యుద్ధం ద్వారా తప్పకుండా సమాప్తమయ్యే తీరాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఇప్పుడు ఈ పాత ప్రపంచం సమాప్తం అవ్వనున్నది కనుక ఈ పాత ప్రపంచాన్ని సన్యసించాలి. ప్రపంచాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళేది లేదు, కానీ దీనిని బుద్ధి ద్వారా మర్చిపోవాలి. సెకండ్ పాయింట్, నిర్వాణ ధామానికి వెళ్లేందుకు పూర్తి పావనంగా అవ్వాలి. రచన ఆది మధ్యాంత్యములను పూర్తిగా తెలుసుకొని నూతన ప్రపంచంలో ఉన్నత పదవిని పొందాలి. వరదానం, ఏ ఆత్మకైనా ప్రాప్తుల అనుభూతిని చేయించే యథార్థమైన సేవాధారీ భవ. యథార్థమైన సేవాభావము అనగా సదా ప్రతి ఆత్మ పట్ల శుభ భావన, శ్రేష్ఠ కామన యొక్క భావం, మంచి జరగాలి, మంచి చెయ్యాలి అనే భావం. సేవాభావము అనగా ప్రతి ఆత్మకు వారి భావన అనుసారం ఫలం ఇవ్వడం. సేవ అనగా ఏ ఆత్మకైనా ప్రాప్తి యొక్క ఫలమును అనుభవం చేయించడం. ఇటువంటి సేవలో తపస్సు కూడా జతలో ఉంటుంది. యోగం బాగా చేసేటటువంటి వారే సేవ ద్వారా ప్రాప్తి కూడా చేయించగలరు అంటున్నారు బాబా. ఎక్కడైతే యథార్థమైన సేవాభావం ఉంటుందో అక్కడ తపస్సు యొక్క భావం వేరుగా ఉండదు. ఏ సేవలో త్యాగము తపస్సు ఉండదు, అది పేరుకు మాత్రమే నామధారి సేవ. అందువలన త్యాగము, తపస్సు మరియు సేవల కంబైన్డ్ రూపము ద్వారా, ఈ మూడింటి ద్వారా సత్యమైన యథార్థ సేవాధారిగా అవ్వండి. స్లోగన్: నమ్రత, వినయము మరియు ధైర్యత గుణాన్ని ధారణ చేస్తే క్రోధ అగ్ని కూడా శాంతమైపోతుంది. అవ్యక్త సూచన: ఇప్పుడు లగ్నం యొక్క అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలారూపంగా చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఇప్పుడు నిర్భయ జ్వాలాముఖిగా అయ్యి ప్రకృతి మరియు ఆత్మలలో ఏ తమో గుణముందో దానిని భస్మం చేయండి. తపస్సు అనగా జ్వాల స్వరూప స్మృతి. ఈ స్మృతి ద్వారానే మాయా లేక ప్రకృతి యొక్క భయంకర రూపం శీతలంగా అయిపోతుంది. మీ మూడవ నేత్రం జ్వాలాముఖి నేత్రం మాయను శక్తిహీనంగా చేసేస్తుంది. ఓం శాంతి.